నమస్తే అందరికీ. ఈరోజు క్లాస్లో మనం 10వ తరగతిలోని 5వ పాఠమైనటువంటి నగర గీతం పాఠంలోని భాషాంశాలను తెలుసుకుందాం. ఫస్ట్ బిట్, కింది పదాలకు అర్థాలు రాయండి. నగార అంటే పెద్ద డంక, సందడి అంటే శబ్దము అంటే జనసమూహ ధ్వని, ఘోష పెద్ద శబ్దము, పఠనీయ గ్రంథం చదవవలసిన పుస్తకము. నెక్స్ట్ బిట్, కింది పదాలకు పర్యాయ పదాలు రాసి వాటితో వాక్యాలు రాయండి. ఇక్కడ ఉదాహరణ ఉంది చూద్దాం. పల్లె అంటే పర్యాయ పదం గ్రామం, జనపదం. పల్లెలు దేశానికి పట్టుగొమ్మలు అని గ్రామ స్వరాజ్యం కోసం గాంధీజీ కలలు కన్నాడు. జనపదాలను బాగుచేసుడే దేశ సౌభాగ్యం అన్నాడు. ఇక్కడ పల్లె, ఇగో పల్లె, గ్రామం, జనపదాలు అనేటివి పల్లె యొక్క పర్యాయ పదాలు. నెక్స్ట్ నరుడు. నరుడు అంటే పర్యాయ పదాలు మానవుడు, మనిషి. అంటే ఏంటిది? నరుడు తలుచుకుంటే ఎటువంటి మానవుడైనా మంచి మనిషిగా మారుతారు. ఇగో నరుడు, నరుడు అంటే నరుడు తలుచుకుంటే ఎటువంటి మానవుడైనా మంచి మనిషిగా మారుతాడు. ఇక్కడ నరుడు, మానవుడు, మనిషి అనేటివి నరుడి యొక్క పర్యాయ పదాలు. నెక్స్ట్ అరణ్యం. అరణ్యం అంటే విపణం, అడవి, వనం అనేటివి పర్యాయ పదాలు. అడవిలో తిరిగే విపణ జంతువులే తమ వనాన్ని రక్షించుకుంటాయి. ఇక్కడ అడవి, విపణ, వనం అనేటివి పర్యాయ పదాలు. నెక్స్ట్ థర్డ్ వన్ రైతు. రైతు అంటే కర్షకుడు, కృషివలుడు. రైతులు ఎంతో కష్టపడి పంటలు పండిస్తున్నారు. ఈ కృషివలులకు ప్రభుత్వ సహాయం అవసరం. రైతులు, కృషివలుడు అనేటివి పర్యాయ పదాలు. నెక్స్ట్ పువ్వు. నెక్స్ట్ ఏముంది? పువ్వు. పువ్వు అంటే కుసుమం, పుష్పం. కుసుమాలలోని మకరందం కోసం తుమ్మెదలు పుష్పాలపై వాలుతాయి. ఇక్కడ కుసుమాలు, పుష్పాలు అనేటివి పువ్వు యొక్క పర్యాయ పదాలు. నెక్స్ట్ ఏముంది? మరణం. మరణం అంటే చావు, మృత్యువు. మరణం యొక్క పర్యాయ పదాలు వచ్చేసి చావు, మృత్యువు. మరణం ఎవరికైనా తప్పదు, కానీ చావును కోరి ఎవ్వరూ మృత్యువును ఆహ్వానించరు. మరణం, చావు, మృత్యువు అనేటివి మరణం యొక్క పర్యాయ పదాలు. నెక్స్ట్ ఏముంది? వాంఛ. వాంఛ అంటే కోరిక, అభిలాష. వాంఛ అంటే పర్యాయ పదాలు కోరిక, అభిలాష.
కోరికలు అందరికీ ఉంటాయి, కానీ అవాంఛలు తీర్చుకునే మార్గాలపై వారు అభిలాషను పెంచుకోవాలి. కోరికలు, అవాంఛ, అభిలాష అనేటివి పర్యాయ పదాలు. నెక్స్ట్ వచ్చేసి ఏముంది? వృక్షం. వృక్షం అంటే చెట్టు, తరువు. వృక్షాలు మనిషిని రక్షిస్తాయి కాబట్టి అందరూ చెట్లను నాటాలి, అవే పెద్ద తరువులు అవుతాయి. వృక్షాలు, చెట్లు, తరువు అనేటివి వృక్షం యొక్క పర్యాయ పదాలు. నెక్స్ట్ బిట్, వ్యాకరణాంశాలు. కింది కవితా భాగాల్లోని అలంకారాన్ని గుర్తించండి. నాగారా మోగిందా, నయగారా దుంకిందా. కొందరికి రెండు కాళ్ళు, రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు, ఉన్న వాళ్ళకి నాలుగు కాళ్ళు. ఇక్కడ the the అనేది చివరన సేమ్గా ఉంది. ఇక్కడ కూడా లు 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 అనేటివి పాదం చివర అంటే లైన్ చివరలో ఉన్నాయి. ఇది ఏ అలంకారము అంటే అంత్యానుప్రాస అలంకారము. ఈ అంత్యానుప్రాస అలంకారం వచ్చేసి శబ్ద అలంకారాల్లో ఒకటి. అంత్యానుప్రాస అలంకారం అంటే ఏంటిదంటే ఒకే రకమైన ప్రాస కలిగినటువంటి వాక్యాలను అంత్యము, అంత్యము అంటే చివరన ఉపయోగిస్తే అదే అంత్యానుప్రాస అలంకారం అంటారు. ఇక్కడ ఒకే రకమైన హల్లు, ఒకే రకమైన అక్షరం అనేది అంత్యము, అంత్యము అంటే చివరన ఉపయోగిస్తే అదే అంత్యానుప్రాస అలంకారం. ఈ అంత్యానుప్రాస అలంకారాల గురించి కూడా నేను వీడియో చేశాను, చూడండి ఒకసారి. నెక్స్ట్ బిట్, కింది పద్యాలలోని అలంకారాలను గుర్తించండి. అడిగెదనని కడువడిజను నడిగినదను మగుడ నుడగడడని నడ యుడుగున్ వెడవెడ చిడిముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్. ఇక్కడ డ అనేది అనేక సార్లు పునరావృతమైంది కాబట్టి ఇది ఏ అలంకారము అని అంటే వృత్యానుప్రాస అలంకారము. ఇక్కడ చూడండి, ఇగో ఇందులో డ డ డ డ డ డ డ డ అంటే ఒకే రకమైన ప్రాస కలిగినటువంటి, లేకపోతే ఒకే రకమైన హల్లు కానీ ఒకే రకమైన అక్షరం కానీ ఎక్కువ సార్లు పదే పదే పునరావృతమైతే అంటే అనేక సార్లు వస్తే దాన్నే వృత్యానుప్రాస అలంకారం అంటారు. ప్రాస అంటే ఒకే రకమైన శబ్దాన్ని కలిగి ఉంటుంది, ప్రాస అంటారు. ఇది వృత్యానుప్రాస అలంకారం. ఈ వృత్యానుప్రాస అలంకారం గురించి కూడా వీడియో చేశాను, మీరు చూడండి. రంగధరాతిభంగ ఖజరాజతురంగ విపత్పరంపరోత్తుంగ తమఃపతంగ పరితోషితరంగ దయాంతరంగ సస్తంగ ధరాత్మజా హృదయ సారస భృంగ నిశాచ రాబ్జ మాతాంగ శుభాంగ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. ఇక్కడ సున్నాతో కూడిన అక్షరం ఏంటి? సున్నాతో కూడిన అక్షరం అంటే సున్నాతో కూడిన గా అనేది అంత్యమున, ఇక్కడ ఫస్ట్ లైన్లో చివరనే ఉపయోగించబడింది, ఇక్కడ చివరనే, ఇక్కడ చివరనే, ఇక్కడ చివరన అంత్యమున ఉపయోగించబడింది. ఇక్కడ చూడండి. కాబట్టి ఇది అంత్యానుప్రాస అలంకారము. అంటే ఏంటి అంత్యానుప్రాస అలంకారం అంటే ఒకే రకమైన ప్రాస కలిగినటువంటి వాక్యాలను అంత్యము అంటే చివరన ఉపయోగిస్తే దాన్ని అంత్యానుప్రాస అలంకారం అంటారు. నెక్స్ట్ రూపక అలంకారం. క్రింది వాక్యాలను పరిశీలించండి. ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతులను ప్రకాశింపజేస్తాడు. ఇక్కడ జ్ఞానజ్యోతులు, జ్ఞానము వేర, జ్యోతులు వేర, ఇవి రెండు వేరు వేరు పదాలు, కానీ రెండు ఒకటే అన్నట్టుగా భేదమున్నను భేదం లేనట్లు చెప్పడమే రూపక అలంకారం. ఏంటి? ఉపమాన ఉపమేయాలకు, ఇక్కడ ఉపమానం అంటే జ్ఞానం అనేది ఉపమానం, జ్యోతులు అనేది ఉపమేయం. ఉపమాన ఉపమేయాలకు భేదమున్నను భేదం లేనట్లు చెప్పడమే రూపక అలంకారం. ఇక్కడ ఉంది సూత్రం. ఏంటి? ఉపమేయానికి ఉపమానానికి భేదమున్నను భేదం లేనట్లు చెప్పడమే రూపక అలంకారము. ఏంటి? ఫస్ట్ వచ్చేసి ఉపమేయము, సెకండ్ వచ్చేసి ఉపమానము. బ్రతుకాటలో గెలుపోటములు సహజమే. బ్రతుకు వేరు, ఆట అనేది వేరు. బ్రతుకు అనే ఉపమేయానికి ఆట అనే ఉపమానానికి రెండింటికి భేదమున్నను భేదం లేనట్లు చెప్పడమే రూపక అలంకారం. ఈ రూపక అలంకారం పైన కూడా ఒక వీడియో చేశాను, మీరు చూడండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.